ఇవన్నీ తుడుచుకోవాలి రోజు.
అదేలే, రోజు తుడుచుకుంటావు కొంచెం కొంచెం.
దుమ్ములు ఉంటాయి కదా, అందుకనే రోజు ఇవన్నీ తుడుచుకుంటాను. చెత్త పడింది, ఒక కుర్చీలో కూర్చుంటాం కదా, ఏదైనా తినేటప్పుడు కానీ ఏదైనా రాను పడింది, అందుకనే ఎప్పుడు తుడుచుకోవాలి.
అవునవును, శుభ్రం తుడిచారు. అవును, ఇంకా చల్లబడిందిలే, వర్షాలు స్టార్ట్ అయినాయి కొంచెం పర్లేదు.
రాత్రి పెద్ద వర్షం పడింది, చాలా పెద్ద వర్షం పడింది.
అవును. ఇప్పుడు చెమటలు గారిపోయేవాళ్ళు కొంచెం ప్రశాంతంగా ఉంది.
ఏంటి మోత వస్తుందని చూసా, చూసి అండి చెత్త అంతా పడి ఉంటుంది కదా, మనం వాడుకుంటాం కదా దువ్వెనతో, దువ్వెనలో జిట్టు గిట్టు పౌడర్ అది పడతా ఉంటుంది.
అవునులే. ధూప్ స్టిక్సా?
ధూప్ స్టిక్ అక్కడ ఒకటి పెడతాను. ఈ చక్కగా మంచి స్మెల్ వచ్చి బాగుంటుంది.
బెడ్రూమ్లో ఒకటి. అవునులే,
ఇలాంటిది ఇంకోటి తీసుకోవాలి.
ఒకటి పెట్టావా?
ఇక్కడ ఒకటి పెట్టాను.
ఓకే.
కూర ఎప్పుడు చేస్తున్నానండి ఈరోజు నేను తోటకూర ఎప్పుడు చేస్తున్నానండి. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. ఇదిగోండి తోటకూర కోసి పక్కన పెట్టుకున్నాను. కడిగాను శుభ్రంగా నీట్గా, 5-6 సార్లు కడిగాను. నీట్గా మట్టిపోయేలా
ఇప్పుడు యాక్చువల్గా మట్టి గురించి మనం కడుగుతున్నాం కానీ యాక్చువల్గా కట్ చేసిన తర్వాత కడగకూడదు, కాడలుగా ఉన్నప్పుడే కడగాలి యాక్చువల్గా.
అవును,
అందులో మినరల్స్, విటమిన్స్ కరిగిపోతాయి. జాగ్రత్త, పొగ వస్తుంది. నూనె పోస్తున్నా.
నూనె పోసి నూనె కాగిన తర్వాత తాలింపులు వేస్తాను.
తాళం గింజలు వేస్తున్నా.
స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాం.
మనం ఎప్పుడు నాన్ వెజే కాదండి, అప్పుడప్పుడు తోటకూర, ఆకుకూరలు, పాలకూర ఇవన్నీ తినాలి.
ఆకుకూరలు కూడా మంచిది.
నేను ఎప్పుడు వండుతానే ఉంటా కానండి, చూపించను. ఎప్పుడు మా ఇంట్లో ఆకుకూరలు ఎక్కువ వండుకుంటాము. అండి ఒంటికి మంచిది, బ్లడ్ పడిద్ది, బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా.
డైజెషన్ కూడా మంచిది. ఓకే. నూనె పోస్తున్నా.
నూనె కాగిన తర్వాత తాలింపులు వేస్తాను.
తాలింపు గింజలు వేస్తున్నా.
స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాం. మనం ఎప్పుడు నాన్ వెజే కాదండి, అప్పుడప్పుడు తోటకూర, ఆకుకూరలు, పాలకూర ఇవన్నీ తినాలి.
ఆకుకూరలు కూడా మంచిది.
నేను ఎప్పుడు వండుతానే ఉంటా కానండి, చూపించను. ఎప్పుడు మా ఇంట్లో ఆకుకూరలు ఎక్కువ వండుకుంటాము. అండి ఒంటికి మంచిది, బ్లడ్ పడిద్ది, బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా.
డైజెషన్ కూడా మంచిది. ఓకే.
ఇది వేగేలోపు బియ్యం కడుక్కుంటాను.
కడుక్కో.
ఈ ఉల్లిపాయ మగ్గేలోపు బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేస్తాను.
ఓకే.
కడిగి ఎసరు పోసాను. ఇది ఒక అరగంట పక్కన పెట్టుకుంటాను.
పెట్టుకుని అప్పుడు పెడతావా?
తర్వాత పెడతాను. ఉల్లిపాయ చక్కగా వేగింది. ఇప్పుడు ఈ తోటకూర వేసుకోవాలి. మగ్గితే ఎంత అవ్వదు తోటకూర.
అదే కొంచెం అవుద్దిలే.
కొంచెం
చూడటానికి గన్ని అంతా నిండుద్ది, మగ్గిన తర్వాత కొంచెం వస్తుంది.
చక్కగా ఆరబెట్టాను.
ఆరబెట్టావా?
మళ్ళీ తడేమన్నా ఉంటుందేమోనని తుడుస్తున్నా. తడి ఉంటే పప్పు పాడైపోద్దిగా.
కందిపప్పు వేస్తున్నావు అందులో.
కందిపప్పు వేద్దామని.
శుభ్రంగా చూడు.
వేయటం కందిపప్పు.
కందిపప్పు వేసాను. డబ్బాలో కడిగి తుడిచి ఆరబెట్టుకున్నాం అనుకో, ఎప్పుడైనా వేసుకుంటే ఎక్కువ రోజులు వచ్చింది. ఇది నాకు 2-3 నెలలు వస్తుంది. ఉట్టి పప్పు అప్పుడప్పుడు వండుతాను కదా, ఆకుకూర వేసి వండుతాను కదా.
అదేలే. మగ్గిందా కర్రీ?
కర్రీ మగ్గుతుంది. కొంచెం పసుపు వేస్తాను. పసుపు ఉప్పు వేస్తే, తోటకూరకు ఉప్పు ఎక్కువ వేయకూడదు. తోటకూరలో ఉప్పు ఉంటుంది.
అవునా?
అవును, ఉప్పుగా ఉంటుంది. ఇగో కొంచెం పసుపు, సాల్ట్ తెచ్చుకుంటాను. సాల్ట్. ఈ రెండు వేసి మగ్గిద్ది కదా, తర్వాత కారం వేసుకుంటాను దగ్గరికి మగ్గేటప్పుడు. ఇదిగోండి, కూర మగ్గుతా ఉంటుంది కదా, ఈలోపు రెండు అంట్లు ఉన్నాయి, తోమేసుకుంటాను. రెండు అన్నం పొయ్యి మీద పెట్టేస్తున్నాను. అన్నం కూడా వెలిగించేస్తున్నాను.
కొంచెం మగ్గాలి కదా?
మగ్గాలి ఇంకా.
ఇది మగ్గినా కారం వేస్తే అయిపోద్ది.
కొంచెం మగ్గాలి.
మగ్గింది, కారం వేస్తావా?
కారం వేస్తాను. మళ్ళీ కారం కూడా కొంచెం మగ్గాలిగా. కారం వేస్తాను. ఇదిగోండి, ఒక స్పూన్ కారం వేస్తున్నాను.
కొంచెం వెయ్యి. వేస్తా. చాలులే.
తోటకూర వేపుడు చేశాను కదా. ఈరోజు వీడియో ఇదేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నారు, మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఓకేనండి, బాయ్ అండి.